సిమెంట్ దాతగా నిలిచిన మయాన మహమ్మద్ అలీ ఖాన్ రాయచోటి అయ్యప్ప స్వామి గుడి ఆవరణంలో టాయిలెట్స్ నిర్మాణానికి ఆర్థిక సహాయంగా సిమెంట్ బ్యాగ్స్ అందజేసిన జనసేన పార్టీ సమన్వయకర్త మయాన మహమ్మద్ అలీ ఖాన్. అయ్యప్ప స్వామి దేవస్థానం ఆవరణంలోని టాయిలెట్స్ నిర్మాణానికి జనసేన పార్టీ సమన్వయకర్త మయాన మహమ్మద్ అలీ ఖాన్ ఆర్థిక సహాయం చేయమని కోరగా ఆయన వంతుగా టాయిలెట్స్ నిర్మాణానికి అయ్యే సిమెంట్ బ్యాగ్స్ అందజేశారు. మహమ్మద్ అలీ ఖాన్ మాట్లాడుతూ దైవానుగ్రహంతోనే దేవాలయ నిర్మాణంలో తన వంతు సహాయంగా అందించడం ఆనందంగా ఉందని తెలిపారు. అందరికీ అయ్యప్ప స్వామి అనుగ్రహం సిద్ధించాలని ఆకాంక్షించారు. ఆలయ అధ్యక్షుడు Basireddy, treasury Mallanna, A C number Suresh Naidu, Janasena party నాయకులు ఎన్ఆర్ఐ బుడ్డ నాగభూషణం, జయరాం, చిన్నారి రాజు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొన్ని రోజులు మేము అయ్యప్ప కొండ అని పిలిచాము. ఆ నామకరణం బాగలేదని బ్రాహ్మణులు చెప్పిన తర్వాత మణికంఠగిరి అని ఒక నామకరణం చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులు భక్తులు చాలా పెద్ద ఎత్తున వచ్చేవారు, బాగా సహకరించారు. స్వయంభుగా వెలిసిన ఇక్కడ నాగల పుట్ట కూడా ఒకటి ఉన్నది. ఆ పుట్ట చాలా అద్భుతంగా కోరిన కోరికలు తీర్చే తల్లి నాగమ్మ తల్లి, నాగేంద్రుడు. చాలామంది ఈ యొక్క శ్రావణ మాసంలో వేల మంది ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటారు. వాళ్ళ యొక్క కోరికలు తప్పనిసరిగా నెరవేరుస్తాయి. నేను చాలామందిని అడిగి కూడా తెలుసుకున్నాను. అబ్బా, మేము అనుకున్నట్టు జరిగినాయి అని చాలా ఆనందంతో, ఆనంద బాష్పాలతో కూడా చెప్పిన వారు ఉన్నారు. కనుక ఆ యొక్క నాగల పుట్టకు, స్వయంభుగా వెలిసిన ఆ నాగల పుట్టకు భక్తులు వచ్చి ఆనందంగా పూజలు చేస్తా అంటే మాకు చాలా ఆనందంగా మేము కూడా పరవశించే వాళ్ళము. తర్వాత ఈ యొక్క గుడి నిర్మాణానికి ఇప్పటికే దాదాపు మూడు నుంచి మూడున్నర కో కోట్ల రూపాయలు వెచ్చించాము. అది ఎలా వచ్చిందో ఏమో, కాకపోతే అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఇంతవరకు ఈ యొక్క గుడి నిర్మాణం జరిగింది. మేము ఈరోజు ఆలోచన చేస్తాము, అరే ఇంత లోతున్నది, డెప్త్ పదహైదు అడుగులు డెప్త్ ఉన్నది, మేము ఎట్లా చేయాలరా అని ఆలోచన చేస్తే ఆ యొక్క అయ్యప్ప స్వామి దీవెనలతో పొద్దున్నే చూస్తే ఇదంతా పిల్ల అయిపోయి ఉంటుంది. అంత భక్తి పరవశమైన ఈ యొక్క స్థలానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈరోజు ఈ యొక్క అయ్యప్ప స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరము ఐదు వందల నుంచి ఆరు వందల మంది అయ్యప్ప స్వాములు అన్నదాన కార్యక్రమానికి ఇక్కడ వచ్చి భోంచేస్తూ, పెద్ద పెద్ద మహనీయులు వచ్చి ఇక్కడికి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తాము మేము చేస్తామని అన్నదానానికి కానీలే ఇంకో దానికి కానీలే చాలా అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది చాలా పవిత్రమైన ప్లేసు. గారు కూడా ఈరోజు సిమెంట్ ఇచ్చాడు. ఇంకా ఇస్తాను స్వామి, మీకు ఇంకా ఇస్తాను, నేను సహకరిస్తాను, మీరు ఇంకొకసారి కూడా నాకు ఫోన్ చేయండి, సహకరిస్తానని చెప్పాడు. మా యొక్క మిత్రునికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ మాలేసిన స్వాములందరూ స్వామి ఫలాంది కడుతున్నామంటే మా వంతు ఈ తీసుకోండి, పది మూటలు తీసుకోండి, ఇరవై మూటలు తీసుకోండి, ఐదు వేలు తీసుకోండి, పదివేలు తీసుకోండి, ఇరవై వేలు, ఈ విధంగానే భక్తులు ఈ యొక్క అయ్యప్ప స్వామి భక్తులు మాలాధారణ చేసిన వాళ్ళు మాత్రమే ఇచ్చారు. కానీ పెద్ద పెద్ద ఎత్తులో మాకైతే డొనేషన్లు అయితే రాలేదు. మేము కూడా శ్రద్ధగా ఇంకా తిరిగి.
తరపున ఈరోజు ఎంతో ప్రసిద్ధి చెందిన మన అయ్యప్ప స్వామి టెంపుల్ రాయచోటి నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేస్తున్న మన బసిరెడ్డి సార్ గారికి మరియు ప్రెసిడెంట్ గారికి ప్రతి ఒక్కరికి నా వంతుగా సహాయం అడిగినందుకు, అలాగే ఇంకా ఏమైనా అవసరం ఉంటే మా జనసేన పార్టీ తరఫున మేము ఎప్పుడు అందుబాటులో ఉండి వారికి ఏ అవసరం ఉన్నా చేస్తామని జనసేన పార్టీ తరఫున మేము చెప్తున్నాం.
సేవా సొసైటీ మరియు మా కమిటీ సభ్యులకు, అలాగే అయ్యప్ప సేవా సొసైటీ ప్రెసిడెంట్ గారు మరియు మా గురుస్వామి బసిరెడ్డి స్వామి గారికి, ఈసీ మెంబర్ మన సురేష్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన రాయచోటి అన్నమయ్య జిల్లా రాయచోటి జనసేన సమన్వయకర్త పటాల గారికి, స్వామి అందరికీ కూడా శ్రీ అయ్యప్ప సేవా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గానికి ఇంతవరకు మనకు టెంపుల్ లేదు. ఆ విషయం నేను రెండు వేల స్వామి దగ్గర నేను రెండు వేల ఏడు నుంచి స్వామి దగ్గర శిష్యునిగా జాయిన్ అయినాను. నేను కొత్తగా ఇక్కడికి వచ్చినప్పుడు మాల వేద్దామని వేస్తే ఎవరు నేను కూడా నీతో వస్తానని ఆయన దగ్గర శిష్యుడిగా చేరడము. ఆ తర్వాత రాను రాను మన రాయచోటి నియోజకవర్గంలో స్వామి చెప్పినట్లు కార్తీక మాసం వస్తే ప్రతి టెంపుల్ దగ్గర ఎక్కువ మన హిందూ ధర్మ పఠాన్ అహ్మద్ అలీ గారు మన గుడికి సిమెంటు సహాయం చేయడం జరిగింది. ఈ సిమెంటే కాకుండా మీకు మరికొంత సహాయం, నా సహాయం ఎంతవరకైనా ఉంటుందని చెప్పేసి ఆయన మనకు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఆ యొక్క అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఈ యొక్క అయ్యప్ప స్వామి గుడికి మీరు సహాయపడి మన యొక్క ఫ్యూచర్, మన బిడ్డల యొక్క ఫ్యూచర్కు ఈ యొక్క గుడి.